గారికి, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి, భారతరత్న అంబేద్కర్ గారికి, భారతరత్న అంబేద్కర్ గారికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుల ఆదేశాల మేరకు మా యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు గారి పిలుపు మేరకు ఈరోజు చర్ల మండలంలో బీఆర్ఎస్ నాయకత్వం తరఫున లగచర్లో రైతులు భూములు ఇవ్వలేదని అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అరెస్ట్ చేసి అక్రమ కేసులు పెట్టి హింసిస్తూ థర్డ్ డిగ్రీని ప్రయోగించి వారిని అనేక హింసలకు గురి చేశారు. రైతుల్ని ఒక బేడీలు వేసి రోడ్లపై తిప్పడం, రైతుల్ని ఒక టెర్రరిస్ట్ లాగాను దొంగల కిందగాను చూస్తూ హింసిస్తున్నారు. దానికి నిరసనగా ఈరోజు చర్ల మండలంలో మా యొక్క బీఆర్ఎస్ పార్టీ తరఫున రైతులకి అండగా ఉండటానికి, వాళ్ళ భూములు లాక్కోకుండా ఉండాలని తెలియజేస్తూ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మన యొక్క రాజ్యాంగ నిర్మాత, అదేవిధంగా భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ రైతులకి సహకరించాలని, ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఈ రోజున వారికి మా మండలం తరఫున వినతి పత్రాన్ని అందించాం. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. లగచర్ల రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ వైఖరి, లగచర్ల రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ వైఖరి, లగచర్ల రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం వహిస్తున్న నిరంకుశ వైఖరి.